గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. ఏపీ ఎలక్షన్ డేట్ దగ్గరకు వస్తున్న కొద్దీ సర్వేలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. వాస్తవానికి ఎలక్షన్ కూడా ఉండటంతో సర్వేలు వచ్చే పరిస్థితి లేకపోయినప్పుడు కూడా కొన్ని సర్వేలు బయటకు వస్తూ ఉన్నాయి. వస్తున్న సర్వేల ప్రకారం కొన్ని జిల్లాల్లో ఏ ఏ స్థానాల్లో ఏ ఏ పార్టీలు గెలవబోతున్నాయో చెప్తా ఉన్నాయి. అందులో మొట్టమొదటిగా కీలకమైన నెల్లూరు జిల్లా. ఎందుకు కీలకమైన నెల్లూరు జిల్లా అన్నామంటే గత ఎన్నికల్లో అంటే 2019లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మొత్తానికి మొత్తం సీట్ను క్లీన్ స్వీప్ చేసినటువంటి వైసీపీ పరిస్థితి ఈ ఎన్నికల్లో ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని అన్ని సర్వేలు తెలియజేస్తూ ఉన్నాయి. కానీ గత ఎన్నికల్లో వైసీపీకి ఉన్న పరిస్థితి ఈసారి లేదు నెల్లూరు జిల్లాలో అని చెప్తున్నాయి. వాస్తవానికి నెల్లూరు జిల్లా ఒకప్పుడు కాంగ్రెస్కి, తర్వాత వైసీపీకి కంచి కోటగా ఉంది. 2014 ఎలక్షన్స్లోను 2019 ఎలక్షన్స్లోను వైసీపీకి పెద్దపీట వేశారు నెల్లూరు ప్రజలు. 2019 ఎన్నికల్లో అయితే జిల్లాకు జిల్లా మొత్తం క్లీన్ స్వీప్ చేశారు. కానీ ఇప్పుడు జరగబోతున్నటువంటి ఎలక్షన్స్లో పరిస్థితి అలా లేదు, తల్లకిందులైపోయింది. వాస్తవం కూడా ఏంటి అంటే పోయినసారి వైసీపీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి, ఇలా వైసీపీ నుంచి వైసీపీ టికెట్ మీద గెలిచిన ఎమ్మెల్యేలు టీడీపీలో చేరడం మనం చూసాం. ఇప్పుడు ఏంటి నెల్లూరు జిల్లా పరిస్థితి అని చూసుకున్నప్పుడు ప్రత్యేకించి నెల్లూరు సిటీలో నారాయణ గెలుపు మొదటి బోనిగా, నెల్లూరు జిల్లాలో మొదటి బోనిగా నారాయణ గెలుపు ఉండబోతుంది అనేటువంటిది. మాజీ మున్సిపల్ శాఖ మంత్రి, విద్యావంతుడు, విద్యావేత్త అయినటువంటి నారాయణ ఈసారి అఖండ మెజార్టీతో నెల్లూరు సిటీ నుంచి గెలవబోతున్నాడు అనేటువంటిది వాస్తవానికి ఒక కీలకమైనటువంటి రహస్యాలు సర్వేలు చెప్తా ఉన్నాయి. అక్కడి నుంచి నరసరావుపేట ఎంపీగా పంపినటువంటి అనిల్ కుమార్ యాదవ్ ఎందుకు పంపించారు అంటే వాస్తవానికి పోయినసారి అంత వేవ్ వచ్చినప్పుడు కూడా వైసీపీకి పోయినసారి వచ్చింది 151 మంది ఎమ్మెల్యేలు, ఒక వేవ్ జగన్ క్రియేట్ అయింది. ఆ వేవ్ పరిస్థితుల్లో కూడా నెల్లూరు సిటీలో ఆ రోజు అనిల్ కుమార్ యాదవ్ సాధించగలిగింది కేవలం 2000 మెజార్టీ మాత్రమే. ఆ రోజు ఆయన కలిసి వచ్చిన అంశాలు వైసీపీ వేవ్ కావచ్చు, కాస్త ప్రభంజనం కావచ్చు, రెండోది టీడీపీ ప్రభుత్వం మీద ఆ రోజు ఉన్నటువంటి కొంత వ్యతిరేకత కావచ్చు, ఇవన్నీ కలిసి వచ్చినప్పటికీ కూడా ఆ రోజు అది కాక టీడీపీ విడిగా పోటీ చేసింది, జనసేన విడిగా పోటీ చేసింది, బీజేపీ విడిగా పోటీ చేసింది. ఇంత జరిగినా కానీ ఆ రోజు కేవలం 2000 మెజార్టీతోనే నారాయణ టీడీపీ అభ్యర్థిగా ఆ రోజు ఓడిపోయారు. ఆ రోజు నారాయణకి 73,052 ఓట్లు వస్తే అనిల్ కుమార్ యాదవ్కి 75,040 ఓట్లు ఆయనకి రావడం జరిగింది. జనసేన అభ్యర్థికి 5,500 ఓట్లు రావడం జరిగింది. బీజేపీ అభ్యర్థికి 1,600 ఓట్లు రావడం జరిగింది. అదే టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి పోటీ చేసి ఉండుంటే, ఈవెన్ టీడీపీ జనసేన కలిసి పోటీ చేసినా సరే నారాయణ గెలుపు తథ్యం అయ్యేది, నారాయణ గెలుసుండేవాళ్ళు. కానీ ఈ రోజున్న పరిస్థితి ఏంటి? వైసీపీ మీద వ్యతిరేకత ఉంది, తర్వాత నెల్లూరు డెవలప్మెంట్ కావాలనే కోరిక ప్రజల్లో ఉంది. అది కాక టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా పోటీ చేస్తూ ఉంది. ఒక నారాయణకి ఒక పాజిటివ్ ఇమేజ్ ఉంది. సో అది కాక ఇది చూసిన తర్వాత, ఈ పరిస్థితులు చూసిన తర్వాత అనిల్ కుమార్ యాదవ్ ఎట్టి పరిస్థితుల్లో గెలవడు, అతను ఫైర్ బ్రాండు, మన పార్టీకి అవసరం అని చెప్పేసి అతను గెలవడని చెప్పేసి పల్నాడు జిల్లాలో కొంత వైసీపీ బలంగా ఉంటుందని చెప్పేసి జిల్లానే మార్చేసి నరసరావుపేట ఎంపీగా పంపించారట జగన్ గారు. అక్కడ మైనార్టీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి, ఎట్టి పరిస్థితుల్లో నారాయణ ఓడించాలని చెప్పేసి ఖలీల్ అహ్మద్ అనే వ్యక్తికి టికెట్ ఇవ్వడం జరిగింది. అతను డిప్యూటీ మేయర్, ఒక కార్పొరేటర్ గెలిచి డిప్యూటీ మేయర్గా ఉన్నారు. నెల్లూరు సిటీలో ఉన్నటువంటి ఇద్దరు డిప్యూటీ మేయర్లు, ఆయన ఒక మేయర్ మాత్రమే. కానీ ఆయనకి ఎందుకు టికెట్ ఇచ్చారంటే మైనార్టీ ఓటు నాకట్టుకోవడం కోసం. కానీ ఆ పాచికలు కూడా పారట్లేదట. ఈవెన్ మైనార్టీలో కూడా చాలామంది పిల్లలు నారాయణ విద్యా సంస్థలో చదువుతూ ఉన్నారు. ఆ పేరెంట్స్ మొత్తం నారాయణ గెలవాలి, ఆయన అలాంటి విజన్ ఉన్న నాయకుడు నెల్లూరుకి కావాలని చెప్పేసి అనుకుంటున్నారంట. దానికి కారణాలు కూడా కొన్ని ఉన్నాయి. 2014 నుంచి 2019 వరకు ఆ రోజు టీడీపీ ప్రభుత్వ హయాంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి నారాయణ చేసిన డెవలప్మెంటే ఇప్పటికీ దిక్కు. ఆయన వేసిన రోడ్లు ఇప్పటికే ఉన్నాయి, వాటిని మరమ్మతు చేసే పరిస్థితుల్లో కూడా ఇవాళ ఉన్న ప్రభుత్వం పూనుకోలేదు. ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ మంత్రి అయినా సరే కనీసం పట్టించుకోలేదు. ఈవెన్ ఆ రోజు నారాయణ వేసినటువంటి అండర్ గ్రౌండ్ ఈ రోజుకి నెల్లూరుకి పనిచేస్తూ ఉంది. కాబట్టి అలాంటి విజనరీ లీడరు నెల్లూరుకు పాజిటివ్ ఇమేజ్ రావాలి. అనిల్ కుమార్ యాదవ్ వల్ల ఒక నెగిటివ్ ఇమేజ్ వచ్చింది, కానీ నారాయణ గెలిస్తే పాజిటివ్ ఇమేజ్ వస్తుంది. ఆ పాజిటివ్ ట్రెండ్ ఆ నెల్లూరు సిటీకి ఉపయోగపడింది, డెవలప్మెంట్కి ఉపయోగపడింది. రెండోది, ఆ రోజు ఆయన మున్సిపల్ శాఖ మంత్రిగా ఏపీ రాష్ట్ర రాజధానిగా ఆ రోజు ప్రభుత్వం ప్రకటించబడ్డ అమరావతిని కట్టడంలో ఆ నారాయణ పాత్ర చాలా కీలకమైందంట. నా అమరావతి మాస్టర్ ప్లాన్ గీసింది నారాయణే. కాబట్టి అలాంటి విజనరీ అవకాశం అంటే ఆలోచనలు ఉన్నటువంటి ప్రజలకి డెవలప్మెంట్ అందించాలనే ఆకాంక్ష ఉన్నటువంటి నారాయణ గెలిపించుకుంటే నెల్లూరు సిటీ బాగుంటుంది అనేటువంటి కాంక్ష ప్రజల్లో ప్రభంజనంగా కనపడుతూ ఉంది అనేటువంటిది. అక్కడ ఎలక్షన్ వన్ సైడ్గా మారిపోయింది, అది నారాయణ ప్రచారంలో కనపడుతుంది అనేటువంటి చెప్తున్న విషయం. అదే ఏ విషయాన్ని ఆధారం లేకుండా అవాస్తవంగా చెప్పడం మన పద్ధతి కాదు. అందుకనే క్లియర్ కట్ ఎవిడెన్స్తో చెప్పబోతా ఉన్నాను. ఇందాక నేను చెప్పిన ఓట్ల లెక్క కూడా, గత ఎన్నికలో వచ్చిన లెక్క కూడా నెల్లూరు పరిస్థితిని అంటే నారాయణ పట్టున్న పాజిటివ్ ఇమేజ్ని టీడీపీకి అంత వ్యతిరేకతలో కూడా, వైసీపీకి అంత పాజిటివ్నెస్లో కూడా ఆ రోజు అన్ని రకాల క్యాలిక్యులేషన్స్ కలిసి వచ్చినప్పటికీ కూడా టీడీపీ, జనసేన, బీజేపీ విడిగా పోటీ చేసినప్పటికీ కూడా కేవలం 2000 మెజార్టీతో ఓడిపోయాడంటే ఈరోజు గెలుపు సత్యం అనేటువంటి విషయం కామన్గానే అర్థమయ్యే విషయం, ప్రతి చిన్నవాళ్ళకి అర్థమయ్యే విషయం. కానీ నేను చెప్పేది ఏంటంటే హ్యూజ్ మెజార్టీతో, పెద్ద మెజార్టీతో ఈసారి నారాయణ గెలవబోతున్నాడు. ఇప్పుడు ఏపీ రాజధాని మళ్ళా చంద్రబాబు నాయుడు అమరావతిని కట్టాలంటే విజనరీ ఆలోచనలు ఉన్నటువంటి నారాయణ గెలవాలి అంటే అనేది అందరి ఆకాంక్షగా, నెల్లూరు ప్రజల ఆకాంక్షగా కనపడతా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టు నెల్లూరుకి ఆయన చేసిన డెవలప్మెంట్ కానీ ప్రత్యేకించి అంటే ఒక విషయం ఏంటంటే ఒక సామాన్య విద్యా సంస్థల నుంచి నారాయణ విద్యా సంస్థలు అంటే ఒక బ్రాండ్ ఇమేజ్ చేసుకొచ్చినటువంటి వ్యక్తి అండ్ ఎడ్యుకేషన్లోనే ఒక సమూల మార్పులు చేసుకొచ్చినటువంటి వ్యక్తి నారాయణ. కాబట్టి ఆయన ఆలోచనలు, ఆయన అభివృద్ధి కాంక్షలు నెల్లూరు ప్రజలకు బాగా తెలుసు. కాబట్టి ఆ పాజిటివ్ ఇమేజ్ నారాయణ గెలిపించబోతుంది అనేటువంటిది. అందుకని నారాయణ ఇమేజ్ని బ్యాడ్ చేయడం కోసం ఇప్పుడున్న ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేసింది. ఆయన అమరావతి మాస్టర్ ప్లాన్లో అవతవకలు పాటుపడ్డాడని, రకరకాల అక్రమాలకు పాల్పడ్డాడని చెప్పేసి చాలా కేసులు పెట్టే ప్రయత్నం చేసింది. కానీ ఒక్క సింగిల్ కేసు కూడా నారాయణ మీద నిలబడలేదంటే నారాయణ చాణక్యం మనకు అర్థమైపోతుంది, నారాయణ నిజాయితీ మనకు అర్థమైపోతుంది. కాబట్టి అలాంటి నిజాయితీ పరుడు, విద్యావంతుడు, ఆ విజనరీ, ఆయన గెలవాలి అని చెప్పేసి నెల్లూరు ప్రజలు బలంగా కోరుకుంటున్నట్టు సర్వేలు కూడా వస్తున్న, వాస్తవానికి వైసీపీ గెలుస్తుందని చెప్పబడుతున్న సర్వేలతో సహా, ఈవెన్ నేషనల్ మీడియా చేస్తున్న సర్వేలతో సహా చెప్తున్న మాట నెల్లూరు సిటీలో నారాయణ గెలవబోతున్నాడు అనేటువంటిది. సో క్లియర్ కట్గా నెల్లూరు ప్రజల తీర్పు అయితే అర్థమైపోతా ఉంది. నెల్లూరు జిల్లాలో మొట్టమొదటి స్థానంగా నెల్లూరు సిటీ రాబోతుంది. తర్వాత నెల్లూరు రూరల్ కూడా టీడీపీ గెలవబోతుంది అనేటువంటిది మనకు అందుతున్నటువంటి సమాచారం. కానీ నెల్లూరు సిటీ ప్రభావం నెల్లూరు రూరల్లో కూడా పడబోతుంది. కాబట్టి ఈ రెండు సీట్లు కూడా నెల్లూరు రూరల్ ఎవరు? కోటంరెడ్డి సీతారెడ్డి గతంలో 2019లో వైసీపీ నుంచి గెలిచి తర్వాత జగన్ పట్ల పడక, జగన్ వైఖరి నచ్చక వైసీపీని వీడి టీడీపీలోకి వచ్చినటువంటి వ్యక్తి కోటంరెడ్డి సీతారెడ్డి. కాబట్టి నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ ఈ టీడీపీకి క్లీన్ స్వీప్ కాబోతున్నాయి, పెద్ద మెజార్టీతో గెలవబోతున్నాయి అనేటువంటిది అన్ని సర్వేలు చెప్తున్నటువంటి మాట.